నమస్తే అండి, ఎలా ఉన్నారంతా? So by the way, summer అయితే హాట్ హాట్గా ఉంది. సో మన పల్లెటూర్లలో మన ఛానల్ ఉద్దేశం వచ్చేసి పల్లెటూరు వంటకాలు చేయడం అనేదే ఉద్దేశం కాబట్టి అలాంటి వంటకమే మీ ముందు చూపిస్తున్నాను అనమాట ఈరోజు. కమంట చేయండి. ఇదే చింత చిగురు అనమాట. ఇది కేవలం ఈ కాలంలో మాత్రమే దొరుకుతుంది చింత చిగురు. చింత చిగురు పప్పు చాలా రుచికరం, అంతేకాకుండా ఆరోగ్యకరం కూడా. ఇందులో వచ్చేసి మనకు సి విటమిన్ అనేది పుష్కలంగా ఉంటుంది. ఇది తినడం వల్ల ఆరోగ్యానికి ఆరోగ్యము, రుచికి రుచి రెండు కూడా సమపాలుగా ఉంటాయన్నమాట. సో ఈరోజు వచ్చేసి చింత చిగురు పప్పు ఎలా చేద్దాం అనేది చూసిద్దాం రండి. సో ముందుగా అయితే చింత చిగురు అనేది ప్రజెంట్ అయితే అంగళ్ళ దొరుకుతూ ఉంది. ఇంతకుముందు అయితే చింత చెట్టుకి ఎక్కి పీక్కొని వస్తుండే, ఇప్పుడైతే ప్రజెంట్ అంగళ్ళలో దొరుకుతాయి అన్నమాట. తర్వాత మిరపకాయలు వచ్చేసి మనకు కావాల్సిన అన్నీ వేసుకోవచ్చు అనమాట. పచ్చిమిరపకాయలైనా వేసుకోవచ్చు, వట్టి మిరపకాయలైనా వేసుకోవచ్చు, తెల్లవాయలు, ఒక ఎర్రగడ్డ, తర్వాత మనకు తెలిసిందే కదా కందిబ్యాలు. అంతేకాకుండా ఇంకో స్పెషల్ ఏంటంటే ఈ చింత చిగురు పప్పు అనేది మట్టి కుండలో చేస్తున్నాం. ఇది మీరు దృష్టిలో పెట్టుకోవాల్సిందనమాట. ఆరోగ్యము ఖచ్చితంగా ఉంటుంది. తర్వాత రుచికి రుచి కూడా పుష్కలంగా ఉంటుంది అన్నమాట. సో ముందుగా అయితే ఇదంతా క్లీన్ చేసుకొని పెట్టుకున్నాము చిగురు అనేది, దాన్ని ఒకసారి కడిగేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఇవి ఒట్టిమిరకాయలు కూడా కట్ చేసుకుందాం, ఎర్రగడ్డ ఇవి కూడా ఉల్చేసి పెట్టుకున్నాం, దాంట్లోకి వేసేస్తే సరిపోతుంది. కత్తి షార్ప్ ఉండాలి. కొందాం. ఆనియన్స్ రెడీ అయింది. ఒకటి వచ్చేసి తిరుగుబాతుకు అనేసి లాస్ట్లో కట్ చేసుకుందాం. అది తెల్లవాయలు కూడా రెండు వేసేసుకుందాం తగినన్ని. ఒక రెండు తిరుగుబాతుకు తీసి పెట్టాం. ఇవి ఎండుమిరకాయలు. ఇంకోటి ఏమంటే పని అనేది స్మార్ట్గా చేయాలంటారు, అందుకని ఇది. ఎందుకంటే మామూలుగా చేత్తో చేస్తుంటారు, అట్లా చేస్తూ ఉంటారు, మళ్ళీ చెయ్యి అనేది కారం వస్తుంది అన్నమాట. అందుకని ఇది కారం అనేది బయటికి ఇడగాలి కాబట్టి చారులోకి, అందుకని 2-3 ముక్కలు చేసుకుంటే చాలు సరిపోతుంది.
ఇది కూడా ఒక రకమైన కిచెన్ టిప్పు. మిరపకాయలు కట్ చేసేసరి మీ చేతులు కారంగా తయారవుతుంటాయి, దానికి విరుగుడుగా ఇలా చేసుకోవచ్చు అన్నమాట. ఇంకా టేస్ట్కి తగ్గట్టుగా మీరు కారం పొడి కూడా వాడుకోవచ్చు అనమాట. పచ్చిమిరపకాయలు కానీ ఎండుమిరపకాయలు కానీ ఏదో మీ కారానికి ఏది అవైలబుల్ ఉంటే దాన్ని వాడుకోండి, నో ప్రాబ్లం. సో ఇవైతే రెడీ అయిపోయింది, పక్కన పెట్టేస్తే చిగురు అనేది కడుక్కుందాం, క్లీన్ చేసి పెట్టుకుందాం చిగురు కూడా. ఏదే కానీలేండి, మనం తీసుకొచ్చే కూరగాయలు ఏవన్నా కానివ్వండి, ఒకసారి నీళ్ళలో కడిగి వాడుకోవడం చాలా ఉత్తమమైనటువంటి పని, గుర్తుపెట్టుకోండి. చిగురు అనేది కడిగేసుకున్నాం అనమాట. ఇప్పుడు కందిబ్యాలు, కందిపప్పు కడిగేసుకొని వంటగదిలోకి ఎంటర్ అయిపోదాం. సో కందిబ్యాలు అయితే కడిగేసుకున్నాం అనమాట. కడిగేసుకొని క్లీన్గా కడుక్కోండి, ఏదే కానీ బియ్యం కానీ క్లీన్గా కడుక్కోండి. సో వంటగదిలోకి వచ్చేసామన్నమాట. వంటగది అనేది చూస్తారు ఒకసారి, రోకలి గుర్తుంటుంది అందరికీ. ఇది ఇంతకుముందు కాలంలో వాడుతుంటారు, ఇప్పుడైతే దాదాపు చాలా తక్కువగా వాడుతున్నారు. ఇది రోకలి, రోలు, నా చేత కాదు, రోలు, పూజ కదా.
అంతేకాకుండా టెంపరవరీగా టెక్నాలజీతో యూజ్ చేసి ఒక లైటింగ్ కూడా ఏర్పాటు చేసేసుకున్నాం అనమాట. ఇకపోతే బ్యాల్ అనేది కుండలో పొయ్యి మీద పెట్టేసుకున్నాం. ఒక మూత వేసేస్తాం. కొద్దిసేపు ఉడకనిచ్చిన తర్వాత దానికైతే తర్వాత ఆలోచన చేద్దాం. అంతేకాకుండా ఇలాంటి చిన్న చిన్న కిచెన్ టిప్స్ అనేది యూజ్ చేయండి. కుండ అది హీట్ ఉంటుంది, దాన్ని పెట్టడానికి ఏం అవైలబుల్ లేవు కాబట్టి దీని మీద పెట్టుకోండి, ఇది కాలిపోదు, ఏం కాదు. కుండ పెట్టుకోవడానికి నేనైతే ఇది వాడుకున్నాను. నచ్చితే కామెంట్ చేయండి వీటి గురించి. ఇకపోతే భోజనం అయిన తర్వాత అన్నట్టు ఇంకోటి మర్చిపోతే, ఇప్పుడు మామిడికాయల సీజన్, మామిడికాయలు మళ్ళా దొరకవు మీకు. సో తినేసేయండి, సీజన్ తగ్గట్టుగా కుమ్మి పడేయండి మామిడికాయలు. దాని తర్వాత అరటి. ఓకే, అంటే ఇవి ఏంటంటే భోజనం అయిన తర్వాత ఏదో ఒక పండు తినాలని చెప్తారనమాట. సో అందుకనేసి ఆరోగ్యం పెంచుకోవడం కోసం ఇలాంటి అలవాట్లు నేర్చుకోండి. ఓకే, బ్యాళ్ళు అయితే ఉడికేసినాయి అనమాట. ఇప్పుడు దాంట్లోకి చిగురు, పచ్చిమిరపకాయ, ఎండుమిరపకాయలు, ఎర్రగడ్డ, పసుపు ఇవన్నీ వేసేసుకొనేసి మనం వంట అనేది స్టార్ట్ చేసాం.
ఎవరు పట్టించుకోలేదు.
సో బ్యాళ్ళు అనేది ఉడికిపోయినాయి అనమాట.
ఇది వాళ్ళ అమ్మ ఏం చెప్పింది అంటే, మేము ఇస్తాంలే అని చెప్తే కదా, చేసుకోవాలి కదా, ఇద్దరు వేసుకున్నప్పుడు ఇద్దరు పని కదా. అంతేగాని కాదు, అంతేగాని ఆయన చేసినాడా కొడుకు ఒకటే చూసి నన్ను తెంపించేదని అంటారు. అందుకని ఆయన పంపించాను.
వేసేసినాము. తర్వాత
వాళ్ళ వాళ్ళందరూ పని చేసుకుంటారు, వాళ్ళ
పసుపు
అంటే నా కొడుకు ఒకటి దున్నుకోకుండా ఉంటాడు, అటు ఒకటి.
తగ్గట్టుగా వేసుకోండి, అంత ఎక్కువ వేసుకోవద్దండి.
ఎవరు నువ్వా నీకు?
తర్వాత ఉప్పు, రాళ్ళు ఉప్పు వేసుకోండి, మంచి టేస్ట్ ఉంటుంది.
ఓకే, ఫైనల్గా చిగురు అనేది వేసేసుకుందాం. ఒకసారి కలిపెడదాము. సో చిగురు ఇలా అనమాట. వేసేసుకున్న తర్వాత కొద్దిగా ఇట్లా లోపలికి ప్రెస్ చేసేద్దాం.
అంటే ఎండ
తర్వాత మూత పెట్టేస్తాం. కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే పొంగొచ్చే అవకాశాలు ఉంటాయి కాబట్టి కాస్త లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి. అదే అన్నం కూడా రెడీ అయిపోయింది అనమాట. తర్వాత తిరగబాత పెట్టుకుందాం కదా, దానికి రెడీ చేసుకుందాం. ఆనియన్ ఉంది కదా మిగిలిపోయింది, ఆనియన్ కట్ చేద్దాం. మీరు సమ్మర్లో ఎటువంటి ప్రికాషన్స్ తీసుకుంటున్నారు? ఎండలైతే ఈసారి ఎక్కువగా ఉంటాయని చెప్తున్నారు, అంతేగా ఎక్కువ ఉన్నాయి కూడా. వానలు కాస్త తక్కువ పడే అవకాశాలు అయితే ఉన్నాయంట, కాస్త జాగ్రత్తగా ఉండండి. పచ్చి కరివేపాకు, సో కరివేపాకు, తెల్లవాయలు, ఆనియన్, 2 ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర, ఆయిల్, 2 ఎండుమిరపకాయలు, తర్వాత ఆవాలు, జీలకర్ర. ఒకవైపు పప్పు అనేది ఉడుకుతూ ఉంది, దాని పక్కన మనము తిరుబాత అనేది రెడీ చేసుకోవచ్చు. బట్ పప్పు ఉడికిన తర్వాత తిరుబాత వేసుకోవడం మంచిది. అన్నం రెడీ.
రెండు సార్లు.
కుండ కదా, కాస్త మంట పెట్టినా కూడా కింద ఎక్కువ వేడి అనేది వచ్చేస్తుంది. సో పప్పు అయితే ఉడికిపోయిందండి, ఉడికేసింది అనమాట. ఇప్పుడు తిక్కుదాం. స్టవ్ కట్టేసేయండి. చెప్పాను కదా, ఇది వాడదాం.
వారం నుంచి 4-5 దినాలు తింటే బాగా ఆ భయం కాలం తినకుండా 4-5 దినాలు ఉంటే నిన్న మొన్న కొబ్బరి బొండాలు తాగితే
ఇలా తిక్కేసుకుందాం అనమాట. మిరపకాయలు, ఎర్రగడ్డ అన్నీ కాస్త మెదిగేలాగా తిక్కేద్దాం.
అది దొడ్డు
తెలుసు కదా పప్పు గుత్తి.
మళ్ళీ టీలో
ఇంకా కాస్త నీళ్ళు అనేది ఎక్కువ ఉంటే కనుక నీళ్ళు కొన్ని తీసి పెట్టేసి తిక్కోవచ్చు. బట్ మాకైతే కన్సిస్టెన్సీ సరిపోయింది కాబట్టి ఇట్లే తిక్కేస్తున్నాం.
దాని యాడ మీ నాన్న ఊరికే మీ నాన్న కొత్త కొత్త
సో ఫిక్స్.
చేతులు పంచుతుంది మీ నాన్న కట్
తర్వాత తిరుగుబాటు పెట్టేసుకుందాం.
కొనుక్కుంటారు కదా, నిద్రపోతుంటారు కదా, గుడ్డు చిన్నగా అవతల గిస్తాను గిస్తాను అమాయకాలు ఉంటారు కదా,
కాస్త ఆయిల్,
దానికి నిద్రపోయిన కనిపించి కాలు బొజ్జు. మీ నాన్న చేతులు అట్లా అట్లా కనిపించినా కూడా అట్లా అట్లా తిరిగి తిరిగి వస్తుంది ఉంటారు.
తెలుసు కదా, ఆవాలు, జీలకర్ర.
అది కొద్ది చూస్తే నీళ్ళ నీళ్ళని అది పక్కకు పెట్టాలి. రెండు సార్లు తాగేసి ఒకసారి కాలువ పక్కన పగ్గు పెట్టేసి తాగి తినాలంటే చేసి
ఓ ఘాటు కదా, అందుకనేసి తుమ్ములు వస్తాను.
చింతపండు మళ్ళీ పిండేసి ఇక్కడ వాళ్ళ ఇంటికి పోయి చింతపండు వస్తుంది.
సో చింత చిగురు పప్పు అనేది రెడీ అయిపోయిందండి. ఇకపోతే కానిచ్చడమే. దగ్గు వస్తుంది, ఘాటు కదా. కాస్త టేస్ట్ కూడా చూసేద్దాం, ఉప్పు కారం అయ్యిందా లేదా టేస్ట్ చూద్దాం రండి.
మాట్లాడేసి
Super taste, wonderful. So ఫైనల్గా చింత చిగురు పప్పు రెడీ అయిపోయింది అనమాట. టేస్ట్ చేసేద్దాం రండి.
బా సూపర్ టేస్ట్. ఈ టేస్ట్ వస్తుంది అనుకోలేదు, బట్ సూపర్గా వచ్చింది టేస్ట్ అయితే. కొత్త చిగురు కదా, సూపర్గా ఉంది టేస్ట్. ఇలా ట్రై చేయండి, ఖచ్చితంగా టేస్టీ ఫుడ్ అయితే మీరు తినగలుగుతారు. కనీసం ఒక్క పూటైనా చేసుకుని తినండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.